నాయకులు ఉన్నారు. కానీ నేను ఐదు కోట్ల మంది ప్రజలను దృష్టిలో పెట్టుకొని వెళ్ళి ఒకటే మాట ఇచ్చాను, మనందరం కలిసి వెళ్దాం, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ. దేనికి అంటే ఒకవైపు ప్రధానమంత్రి గారు రెండు వేల నలభై ఏడుకి భారతదేశం సూపర్ పవర్ కావాలి అంటే తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల తీర ప్రాంతం మంది, ఒకటి కాదు రెండు కాదు, అగ్నికుల క్షత్రియులు, వాడబలిజ, బెస్త, మత్స్యకారులు, ఎన్ని ఉపకులాలు ఉన్నాయి, వారందరికీ అండగా నిలబడాలంటే జట్టీలు కావాలి. కేవలం నీలి విప్లవం అంటే సముద్ర ప్రాంతంలో ఉండే మత్స్య సంపదకి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మనకి జాతీయ నాయకులు ప్రధానమంత్రి గారు చాలా అద్భుతంగా ఆలోచిస్తున్నారు. వెళ్ళి శాటిలైట్ ని వాడి, డ్రోన్ టెక్నాలజీ వాడి వేటల్లో ఎక్కడైతే మత్స్య సంపద ఉంటుందో అక్కడికి వెళ్ళి వేటాడేలాగా, మత్స్యకారులకు అండగా ఉండేలాగా మన రాష్ట్రం, మన కూటమి ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది. మత్స్యకారుల కోసం జనసేన పోరాటం చేసి జీవో టూ వన్ సెవెన్ ని అడ్డంగా చించేసింది. దాదాపు యాభై ఎనిమిది లక్షల మంది మత్స్యకారులకి ఇబ్బంది కలిగేదాన్ని మేము అండగా ఉన్నాం. అలాగే మత్స్యకారులకి విరామ దినంలో ఇరవై వేలు రూపాయలు మనం ప్రకటించాం. దివిసీమ ఉప్పెన తర్వాత ఉప్పు నీరు చొచ్చుకొని వచ్చింది. దాదాపు మనకి యాభై గ్రామాలకి తాగునీరు కావాలి. ఎవరు అడిగేవాళ్ళు లేరు, అడిగినా కానీ చేసేవాళ్ళు లేరు. నేను మీకు మాటిస్తున్నాను, మండలి బుద్ధ ప్రసాద్ ఉన్నారు, ఆయన మాట ఎంత స్వచ్ఛమైన తెలుగు ఉంటుందంటే ఆయనకి నాకు పరిచయం రాజకీయానికంటే కూడా మా ఇద్దరికి మాతృభాష పిచ్చి, మా ఇద్దరికి తెలుగు పిచ్చి, మా ఇద్దరికి మాతృభాషని నెత్తిపైన పెట్టుకొని ఊరేగిస్తాం, మాతృభాషని గుండెల్లో పెట్టుకుంటాం, మాతృభాషని వ్యాప్తి చేయాలని ఆలోచించే వాళ్ళం. అలాంటి ఒక బలమైన నాయకుడు జనసేన తరపున పోటీ చేస్తున్నందుకు వారికి ముందస్తుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాంటి ఒక మహానాయకుణ్ణి, హుందా కలిగిన నాయకుణ్ణి ఈ రోజున జనసేన అవనిగడ్డ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నందుకు గాజు గ్లాసు గుర్తు మీద మాటలు చూడటానికి సౌమ్యుడు, మాట సౌమ్యం కానీ భావం పదునైంది. గాజు గ్లాసు పగిలితే ఎంత పదునెక్కుద్దో ఆయన భావం అంత పదునైనది. కది కట్ చేస్తే కట్ అయినట్టు కూడా తెలియదు ఆయన భావం. మెత్తగా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, కానీ కింద రక్తాలు స్రవిస్తూ ఉంటాయి ఆయన మాట్లాడుతూ ఉంటే. అంత బలమైన భావజాలం అయింది. వారు మన తరపున పోటీ చేస్తున్నారు. వారికి మనకి ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాను, కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది. జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం. దానికి ఇంక వేరే తిరుగులేదు. ఒకటే లెక్క, ఈ రోజున ఎన్ని సీట్ల మెజారిటీతో మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం అన్నదే తప్ప కూటమి ప్రభుత్వం, టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది. అది ఎన్ని సీట్ల మెజారిటీ ఒకటే లెక్క, అది ఒకటే తేలా.